హాయ్ అండి, welcome back to Sri Sri fashion showroom. Today collection today collection వచ్చేసరికి మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ మేడం. ఇవి కలంకారీలో digital prints, Small border చాలా బాగుంటుంది చూడండి.
Okay.
పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ కూడా మీకు మంచి బ్లౌజ్ వస్తుంది మేడం. ఇదిగోండి చూడండి, ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా.
ఓకే.
మీకు ఇవన్నీ బుటా ఆల్ ఓవర్ చేంజ్ వస్తూ ఉంటుంది మేడం కలంకారీలో.
ఓకే. శారీ శారీకి డిజైన్ చేంజ్ అవుతుంటది.
ఫ్లవర్స్ వస్తాయి, శారీ శారీకి డిజైన్ చేంజ్ వస్తుంది, చాలా బాగుంటాయి చూడండి డిజైన్స్.
హ్మ్. ఓకే.
మనకి వాళ్ళకి ఇప్పుడు కస్టమర్కి ఎవరికైనా నచ్చిందంటే కన్నా కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ మనకి అది స్క్రీన్ షాట్ పెట్టారంటే మనం ఓపెన్ పిక్ పెట్టేస్తాం.
హ్మ్. ఓకే.
ఈ sarees ప్రైస్ అన్నిటికీ two thousand eight hundred madam.
Okay.
మనం ఆఫ్టర్ డిస్కౌంట్లో వచ్చేసరికి టూ థౌజండ్ పడుతుంది madam.
Two thousand.
Two thousand పడుతుంది.
వీటిలో ఈ colours.
Colour combinations plus designs కూడా చాలా బాగుంటాయి మేడం, డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్. ఓకే. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఈ sarees మనకి.
ఎస్ మేడం, ఇది కలంకారీలోనే అవుట్లైన్ డిజైన్ మేడం. ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇది.
ఓకే.
పళ్ళు మేడం, శారీ ఆల్ ఓవర్ అంతా లైన్స్ డిజైన్, ఇది అవుట్లైన్ డిజైన్ వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
బ్లౌజ్ ఫ్లవర్స్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్.
ఓకే.
పళ్ళు కూడా స్మాల్ బార్డర్ కూడా స్మాల్ బార్డర్ వస్తుంది.
హ్మ్.
దీంట్లోనే మళ్ళీ డిఫరెంట్గా మారుతాయి మేడం చూడండి, ఈ బార్డర్లోనే చాలా బాగుంటుంది.
ఓకే. హ్మ్.
ఈ sarees కాస్ట్ వచ్చేసరికి tea three four double nine madam.
Okay.
మనకి ఆఫ్టర్ డిస్కౌంట్లో టూ ఎయిట్ పడుతుంది మేడం.
Two eight. హ్మ్.
టూ ఎయిట్కి వస్తుంది చూడండి, ఎంత బాగుంది, మంచి కలర్ కాంబినేషన్స్. దీంట్లోనే మళ్ళీ ఇంకో ప్యాటర్న్ మేడం ఇది,
ఓకే.
అవుట్లైన్ డిజైన్ అన్నీ మనకి చూడండి మేడం, చాలా బాగుంటుంది.
చాలా బాగున్నాయి sarees అన్నీ కూడా. ప్రతి ప్రింట్ కూడా బాగుంది శారీ.
డీర్స్ వచ్చేసినాయి.
లైట్ వెయిట్లు మనకి ఫంక్షన్స్ టైం కాబట్టి.
ఇది మంగళగిరి పట్టు మేడం. మంగళగిరి పట్టు మీద మనకి ఇలా వస్తాయి డిజైన్స్ అనేవి.
ఓకే.
చూడండి ఎంత బాగుందో డిజైన్ కూడా.
హ్మ్.
ఇట్లా అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ మేడం, డిఫరెంట్గా బాగుంటాయి కలర్స్. కలర్స్ మంచి కలర్స్ వస్తాయి దీంట్లో. అవుట్లైన్ డిజైన్స్ కానీ మనకి ఆల్ ఓవర్ కానీ అన్ని డిఫరెంట్.
ఓకే. హ్మ్.
అట్లాగే మన దగ్గర పెన్ కలంకారీ కూడా అవైలబుల్లో ఉన్నాయి మేడం.
ఓకే.
ఎంత బాగున్నాయో. ఇందులోనే మళ్ళీ గ్యాప్ బార్డర్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే.
గ్యాప్ బార్డర్ కూడా వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి చూడండి మేడం. గ్యాప్ బార్డర్లో వచ్చేసరికి మనకి పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
డిఫరెంట్గా అన్ని సింగ్ కొన్ని అయితే క్యాటలాగ్స్ వస్తాయి మేడం.
ఓకే.
ఇదిగో ఇది చూడండి, కంచి బార్డర్ వచ్చేసి షార్ట్ పళ్ళు వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ కూడా ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంటుంది.
ఇటు పట్టు లుక్, ఇటు ఫ్యాన్సీ లుక్ టూ.
టూ వెరైటీస్కి వస్తుంది మేడం.
ఓకే.
కలర్స్ కూడా మనకి డిఫరెంట్గా చాలా బాగుంటాయి.
హ్మ్.
డిజైన్స్ కూడా మంచి డిజైన్స్ మేడం ఇవి.
ఓకే. రిపీట్ అవ్వని డిజైన్స్.
ఉమ్, చూడండి మేడం.
ఓహ్! చాలా బావుంది.
సో డిజైన్స్ కూడా మనకి ఇది విలేజ్ థీమ్స్ కూడా ఉంటాయి ఇందులోనే.
హ్మ్.
ఫ్లవర్స్ ఉంటాయి, విలేజెస్ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇదైతే విలేజ్ థీమ్ మేడం.
ఓకే.
ఈ sarees ప్రైస్ వచ్చి three four double nine madam.
Okay.
మనకు ఆఫ్టర్ డిస్కౌంట్లో టూ ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాం మేడం.
ఓకే.
చూడండి ఎంత బాగుందో. పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది.
హ్మ్.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
ఇది విలేజ్ థీమ్ వస్తుంది. చూడండి ఎంత బాగుంది.
చాలా బావుందసలు.
కౌస్ వచ్చేసి ఇది గ్యాప్ బార్డర్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ మేడం. ఇది ఇంకా బిగ్ బార్డర్ మేడం ఇది.
ఓకే.
ఇందులో మొత్తం మీకు కలంకారీ అయితే బాగా కనపడింది మేడం.
హ్మ్.
ఇది చూడండి, చాలా బాగా బాగా కనపడింది ఇందులో కలంకారీ.
ఓకే.
ఉమ్, చూడండి కలంకారీ పళ్ళు,
ఎక్సలెంట్ ఉంది శారీ. మనకి చాలా రిచ్ లుక్ ఉంది.
బ్లౌజ్
హ్మ్.
చాలా బాగుంటుంది. దీంట్లో కలర్ ప్యాటర్న్స్, డిజైన్స్ కూడా మేడం. డిజైన్స్ కూడా మారుతాయి.
ఓకే.
మళ్ళీ ఇది digital print madam.
హ్మ్.
Digital print మీకు కలంకారీ డిజైన్ కంచి బార్డర్లో.
ఏ శారీకి ఆ శారీయే అసలు ఎంత బాగున్నాయో sarees అన్నీ కూడా.
ఇంకొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ మోడల్స్. మీరు చూడండి, ఫ్లవర్స్ వచ్చేసినాయి.
ఓకే.
లైట్ పేస్టల్స్లో అడుగుతున్నారు చాలా మంది. ఎంత బాగుందో చూడండి. బార్డర్ కూడా మంచి బార్డర్ వచ్చింది, కంచి బార్డర్.
హ్మ్.
డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇవి కూడా. మోడల్స్ కూడా మన దగ్గర ఎప్పుడప్పుడు ప్రింట్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి మేడం.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర ఉన్న డిజైన్స్ మళ్ళీ బయట వేరే సాట ఉండవు. మనం అంతా ఓన్గా చేపించుకుంటాం ఇవి.
హ్మ్. చాలా బాగున్నాయి. ఏ శారీకి ఆ శారీ లుక్ అండి.
షిబోరీస్ కూడా ఉన్నాయి madam.
Okay. Shibori print.
Shibori's
Shibori with bandhani design.
Multi colours madam. పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది, మల్టీ కలర్స్ వస్తాయి.
ఓకే. హ్మ్.
చూడండి ఎంత బాగుందో శారీ అంత ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్. శారీ అంతా మనకి బాందిని ప్రింట్స్ వచ్చేస్తాయి. చాలా కలర్ఫుల్ గా ఉంది శారీ.
కలర్ఫుల్గా ఉంటుంది. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇవి ఎంత ఉన్నాయండి ప్రైస్?
ఈ శారీ వీటి ప్రైస్ వచ్చేసరికి three four double nine madam. ఇది కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్లో టూ ఎయిట్ పడుతుంది.
ఓకే ఓకే
ఇది కూడా సేమ్ ప్రైస్ పడుతుంది.
ఇందులో కలర్స్. వాహ్, ఈ కలర్ అయితే చాలా బాగుంది.
ఓకే, ఇది డబల్ షేడ్ వచ్చింది మేడం.
ఉమ్.
చూడండి మంచిగా Different patterns,
Okay,
different colours అన్ని చాలా బాగుంటాయి మేడం. మన దగ్గర కలెక్షన్ అనేది ఇంకా ఇదే కాదు, మనం వచ్చిన తర్వాత మనం వీడియో తీయడం కొద్దిగా టైం అయిందంటే కనుక మన వాళ్ళు డిస్ప్లేలో పెట్టేస్తారు.
ఉమ్.
కొన్ని శారీస్ అలా కూడా సేల్ అయిపోతూ ఉంటాయి.
ఓకే, వీడియో చేయకముందే sarees కస్టమర్స్ వచ్చిరంటే అయిపోతాయి.
అంటే కొద్దిగా రావడం లేట్ అయిందంటే కనుక మేము వీడియో తీయడం, అట్లాగే మన ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉన్నారంటే డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
ఉమ్.
ఈ అజ్రక్లు మేడం,
ఓకే.
అజ్రక్లు చాలా బాగుంటాయి చూడండి. ఈ sarees ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ మేడం.
ఉమ్.
ఇది రియల్ అజ్రక్ మేడం, మంగళగిరిలో చాలా బాగుంటాయి.
ఓకే. ఉమ్.
ఇందులో మనకి ఆఫ్టర్ డిస్కౌంట్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం. ఇది
ఓకే.
కాంత వర్క్ లాగా వస్తుంది మేడం ఇది.
ఉమ్. ఓకే, కాంతా వర్క్. చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుంది కదా, దానికి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. డైరెక్ట్ స్టోర్ కి రావాలనుకున్న వాళ్ళైతే డిస్క్రిప్షన్ లో ఫుల్ అడ్రస్ ఉంటుంది. డైరెక్ట్ స్టోర్ కి వస్తే అయితే చాలా కలెక్షన్ అయితే చూసుకోవచ్చండి.